Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, భైరవం manchumanoj, Nara Rohit, Bellamkonda Srinivas ముగ్గురు హీరోలుగా నటిస్తున్న లేటెస్ట్ మల్టీ స్టార్ మూవీ భైరవం. ఈ మూవీ నుంచి ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఫ్రెండ్స్, ట్రైలర్ ఎలా ఉందంటే వెరీ పవర్ఫుల్, చాలా పవర్ఫుల్గా ఉంది trailer. Full of action part. మొత్తం ట్రైలర్లో ఎక్కువ మనకి యాక్షన్ పార్టే కనిపించింది. అండ్ డైలాగ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీన్ని కరెక్ట్గా చెప్పాలంటే ఒక పవర్ఫుల్ యాక్షన్ ప్యాకేజ్డ్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే యాక్షన్ అండ్ డైలాగ్స్ అనేది చాలా హెవీగా ఉన్నాయి. ఆ డైలాగ్స్ ద్వారానే ఆ హీరోల క్యారెక్టర్ అంటే మనకు తెలిసిపోతుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు నారా రోహిత్కు ఒక డైలాగ్ ఉంది, ఏంటంటే నువ్వు ఒక దేవాదాయ శాఖ మంత్రిగా గుడిలో కాలు పెడితే గౌరవిస్తా, కానీ గుడి ఆస్తిలో వేలు పెడితే ధ్వజస్తంభానికి వేలాడతీస్తా. ఈ డైలాగ్తోనే నారా రోహిత్ క్యారెక్టర్ అంటే మనకు తెలిసిపోతుంది. అంటే ఒక మినిస్టర్నే ఎదిరించేంత కెపాసిటీ ఉన్న వ్యక్తి, అంత పవర్ఫుల్ వ్యక్తి. అండ్ manchumanoj డైలాగ్స్కి వస్తే, ఈసారి ఉత్సవాల్లో తెగేది మేక కాదు, నీ పీక. మన మీద ఒకడు కన్ను పడక ముందే వాడి మీద మన్ను పడిపోవాలి. అంటే వైలెన్స్కి రెడీగా ఉన్న ఒక వ్యక్తిలాగా manchumanoj కనిపిస్తున్నాడు. తనకంటూ ఎదురొస్తే ఎప్పుడైనా సరే ముందు దెబ్బేయడానికి నేనే రెడీ అని ఆ క్యారెక్టర్ ద్వారా కనిపిస్తుంది. అండ్ బెల్లంకొండ శ్రీనివాస్ విషయానికి వస్తే చాలా పవర్ఫుల్గా కనిపించడంతో పాటు చాలా సున్నితమైన మనసు ఉన్న వ్యక్తిలా కనిపిస్తున్నాడు. ఆ డైలాగ్స్ కూడా అలాగే ఉండే. అంటే ఏదో తెలియని బాధ, కానీ పోరాటం చేయాల్సి వస్తుంది, తప్పదు, చంపాల్సి వస్తుంది, నరకాల్సి వస్తుంది, తప్పదు, కానీ లోపల మాత్రం బాధ ఉంది. అది క్లియర్గా కనిపిస్తుంది మన బెల్లంకొండ శ్రీనివాస్ క్యారెక్టర్లో. దాంట్లో డైలాగు, చనిపోయిన వాళ్ళని తగలబెట్టడం ఆచారం, కానీ దాంతోపాటు మన భవిష్యత్తును కూడా తగలెట్టేయడం మూర్ఖత్వం. ఇది చాలా సెన్సిటివ్ డైలాగు. అలాగే ఇంకో డైలాగు ఉంది, మన వాళ్ళ కోసం మన వాళ్ళనే చంపే మహాభారతం మన మధ్యనే వస్తుందని నేను అస్సలు అనుకోలేదు అంటాడు. అంటే వాళ్ళల్లో వాళ్ళకే జరిగే ఒక గొడవలు, వాళ్ళని చంపుకునే విధానాల మీద ఈ ట్రైలర్ నడుస్తుందని మనకి క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ ఈ ట్రైలర్ స్టార్ట్ అవ్వడమే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, మన భగవద్గీతలో శ్రీకృష్ణుడు శ్లోకంతో ట్రైలర్ స్టార్ట్ అయింది. దీన్ని బట్టి చూడంగానే అది అర్థమైపోతుంది. ఆ పల్లెటూరు ఒక మహాభారతం సీక్వెన్స్ లాగే కనిపిస్తుంది. అన్నదమ్ముల మధ్య గొడవ, నారా రోహిత్ manchumanoj అన్నదమ్ముల్లా కనిపిస్తున్నారు, బట్ వాళ్ళ మధ్య జరిగే విపరీతమైన గొడవ కనిపిస్తుంది. అండ్ బెల్లంకొండ శ్రీనివాస్ వాళ్ళ మధ్య పనిచేసే ఒక అనుచరులాగా ఉన్నాడు. బట్ ముగ్గురికి అయితే వార్ జరుగుతుంది, ఒకరి ఇద్దరికే కాదు ముగ్గురికి వార్ జరుగుతున్నట్టు కనిపిస్తుంది.
ఆ పల్లెటూరులో ఒక గుడి, ఆ గుడికి సంబంధించిన స్థలాలు, నగలు, ఆస్తులు, వీటికి సంబంధించిన గొడవ అని మనకి ట్రైలర్ చూస్తేనే క్లియర్ అవుతుంది. బట్ ఆ గొడవకు సంబంధించిన యాక్షన్ పార్ట్ విధానం మాత్రం చాలా అంటే చాలా బాగుంది. విపరీతమైన యాక్షన్, కత్తులు, బాంబులు, గన్నులు, మనకి ఏమేమి కావాలో, యాక్షన్ పార్ట్కి ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. యాక్షన్ లవర్స్కి అయితే ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఇప్పుడు ఈ సినిమా హిట్ అవ్వడం వెరీ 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 ఇంపార్టెంట్ ఆ ముగ్గురు హీరోలకి. ఎందుకంటే manchumanoj సినిమాలు రిలీజ్ అయ్యి చాలా రోజులు అయిపోయింది, చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నాడు. నారా రోహిత్ అంతే, చాలా రోజుల తర్వాత వస్తున్నాడు. బెల్లంకొండ శ్రీనివాస్ ఆ మధ్య హిందీలో ఏదో యాక్ట్ చేశారు, ఛత్రపతి ఫ్లాప్ అయిపోయింది, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు. సో ముగ్గురు హీరోలకి ఇప్పుడు హిట్ అనేది చాలా అంటే చాలా అవసరం వాళ్ళ కెరీర్కి. కరెక్ట్గా ఇదే టైంలో ఈ సినిమా ట్రైలర్ చూస్తే హిట్ వచ్చేట్లాగే కనిపిస్తుంది, వాళ్ళ ముగ్గురికి మళ్ళీ లైఫ్ వచ్చేట్లాగే కనిపిస్తుంది. సో ట్రైలర్ అయితే చాలా బాగుంది. మీరు అందరూ కూడా యూట్యూబ్లో వాచ్ చేయండి భైరవం ట్రైలర్, మీకు అందరూ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనిపిస్తుంది. అండ్ ఈ ముగ్గురికి హిట్ కావాలని, ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి వాళ్ళ ముగ్గురికి లైఫ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.